చదువులతో పాటు అన్ని పండుగల్లో సైతం తమ పిల్లలను భాగస్వామ్యం చేసేందుకు తాము ఎప్పుడు ముందుంటామని నారాయణ కళాశాల నిర్వాహకులు వెల్లడించారు. దీనిలో భాగంగా వినాయక చవితి పండుగను పురస్కరించుకుని కూకట్పల్లిలోని నారాయణ కళాశాలలో వినాయకుడిని ఏర్పాటు చేసి విద్యార్థులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్వహించిన కార్యక్రమానికి నారాయణ కళాశాల coordinator U Srinivasarao, principal Sandhyarani, vice principal Ananthalakshmi మాధవిలు హాజరై పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదేళ్లుగా తమ కళాశాలలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామని, అదేవిధంగా నవరాత్రులు ఘనంగా నిర్వహించడంతో పాటు నిమజ్జన కార్యక్రమాన్ని సైతం విద్యార్థుల కోలాటాల నడుమ ముగింపు పలుకుతామని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమ కళాశాలలో చదివే కాకుండా అన్ని రకాల పండుగలు, కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా విద్యార్థులు అందరినీ ఏకం చేస్తారని వారు తెలిపారు. ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు విద్యార్థులందరూ కలిసికట్టుగా జరుపుకుంటామని వెల్లడించారు.
నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధ పుష్పయుక్తం. కొంచెం దా అక్షింతలు పువ్వులు వేయండి, గంధము. ఉం? ఆ పాద్యం గజవక్త నమస్తేస్తు సర్వాభీష్ట ప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణ ద్విరా ద్విరదానన. మళ్ళీ నీళ్లు చల్లండి. ఉం. అనాథనాథ సర్వజ్ఞ నిర్వాణ వరపూజిత గృహాణ మచనం దేవం తుభ్యం మయా దత్తో ప్రభు. మళ్ళీ నీళ్లు చల్లండి. దధిక్షీర సమాయుక్తం దమదా దమద్వాజేన సమన్వితం మధుపర్కం గృహాణేతం గజవక్తం నమస్తుతే. మధుపర్కం అంటే మన దగ్గర అక్షంతలు పువ్వులు వేయండి. అబ్బా
తులసి మేడం.
ఆగే లొకేషన్ అవును.
ఏ హర్షిరా, అక్షరా తీసుకో.
మళ్ళీ లాగిన్ చేయి, పాస్వర్డ్ గుర్తుందా?
బాగా ఫోన్ పగిలింది. కింద చూడు, పగిలింది. ఫోన్ పగిలింది కింద.
ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సురారిజ్ఞాయ నమః. నమః. ఓం మాన్యాయ నమః.
ముందు నలుగురు ఐదుగురు
అవును, ఒక నలుగురు రమ్మంటే.
ఆ కళ్యాణం చేసుకునే వాళ్ళు కూడా దగ్గరలోనే ఉన్న వాళ్ళని చేసుకోము, మానేసి వెళ్ళకుండా.
అదే చెప్పిన భార్గవికి రాజేశ్వరి కూడా మళ్ళీ దూరం వెళ్ళకుండా ఇద్దరు ఇక్కడే ఉండేటట్టు చూసుకోండి.
నా పేరు ఆశ్రిత రెడ్డి. నేను నారాయణ జూనియర్ కాలేజ్ కూకట్పల్లి కేపీబీ కేపీబీజీలో చదువుతున్నాను. మా కాలేజ్లో గణేష్ చతుర్థి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ గణేష్ చతుర్థి అనే కాకుండా వరలక్ష్మి వ్రతం, బోనాలు, ఇంకా ప్రతి ఒక్క ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు. అందరం పిల్లలం, స్టాఫ్ అందరం కలిసి చేసుకుంటాము. మా స్టాఫ్ చదువు అనే కాకుండా ప్రతి ఒక్క కల్చరల్ యాక్టివిటీస్లో మాకు బాగా సపోర్ట్గా ఉంటారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా స్టాఫ్కు ప్రత్యేక కృతజ్ఞతలు.
Happy Vinayaka Chavithi to everyone. I am Priyanandini, studying in Narayana Junior College, uh, branch is K P B G. So every year we celebrate Ganesh Chaturthi. So even this year we're celebrating for nine days. I'm really happy uh, that every student and management are together forming a bond and create and creating much more fun. So in the ninth day, we all also celebrate the Nimajjanam, so which also keeps every student happy and on to the moon. So I'm really, really grateful to have such a great college studying this year. Yeah, and special thanks to our Dean sir, Srinivas sir, and our principal ma'am, Sandhya ma'am, uh, for supporting and encouraging us in every activities and sports. Really, um, I'm really, really happy for uh, this moment. Thank you everyone, and uh, once again, happy Vinayaka Chavithi.
Myself Bhavita. I'm studying in Narayana Education Institute in K P B G branch. We are happy to celebrate, celebrate this Vinayaka Chavithi for the nine days.
Everyone is participating with enthusiasm. Our staff and our management is supporting us to participate in every cultural activity. Our Narayana Education Institute is not only for the education, it is also for the other activities and the sports and the games. We are happy to celebrate this Vinayaka Chavithi for the nine days. Thank you.
మనము స్టూడెంట్స్ రిక్వెస్ట్ తోటి ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తాము. మా కోర్డీన్ శ్రీనివాసరావు గారు కానీ, ఇక్కడున్న మా స్టాఫ్ కానీ అందరూ బాగా ఇన్వాల్వ్ అయ్యి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారు. Not only in studies, స్టూడెంట్స్ని ప్రతి ఈవెంట్లో ఆర్ ఎల్స్ ఏది వచ్చినా సరే వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, ఆ, ఎప్పుడు స్టడీస్ అనే కాకుండా కొంచెం రిఫ్రెషింగ్గా ఉండేలాగా ప్లాన్ చేసి మా మేనేజ్మెంట్ కానీ, మా కోర్డీన్ సార్ కానీ, శ్రీనివాసరావు గారు కానీ బాగా ఎంకరేజ్ చేస్తారు. స్టూడెంట్స్ అందరూ బాగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ నైన్ డేస్ కూడా అందరూ అదే మూడ్లో డివోషనల్గా ఉంటారు. నైన్త్ డే స్పెషల్గా మా క్యాంపస్లో టెన్ ఇయర్స్ నుంచి బాగా గ్రాండ్గా చేస్తారు. ఊరేగింపు కానీ లేదా ఆ, నిమజ్జనోత్సవాలు కానీ బాగా పిల్లలు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారు. Thank you. మీరు మా స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వచ్చు.
కూకట్పల్లి నారాయణ కాలేజ్ నుంచి అండి. నా పేరు శ్రీనివాస్, నేను కాలేజీ డీన్ మాట్లాడుతున్నాను. మేము ఎవ్రీ ఇయర్ ఈ గణేష్ నవరాత్రులు చేస్తూ ఉంటాం. పిల్లలందరూ కలిసి చేస్తూ ఉంటారు. లా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి, అంటే పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం స్టూడెంట్స్ అందరూ వాళ్ళ వాలంటీర్గా వాళ్ళే పూజ చేస్తూ ఉంటారు. అంటే ప్రతిరోజు మార్నింగ్ కొంతమంది స్టూడెంట్స్, అంటే అది ఒక రెండు సెక్షన్స్ వైజ్ సెక్షన్స్ వైజ్గా తొమ్మిది రోజులు చేస్తాం సార్. లాస్ట్ రోజు అంటే తొమ్మిదవ తేదీ, తొమ్మిదవ రోజున పిల్లలందరూ గ్రాండ్గా దీన్ని ఊరేగింపు ఉత్సవం కూడా చేస్తారు నిమజ్జనం రోజున. అది కూడా పిల్లలందరూ భక్తి శ్రద్ధలతోటి సొంతగా వాళ్ళంతటి వాళ్ళు వాలంటీర్గా ఇన్వాల్వ్ అయ్యి ఉత్సవం చేస్తారు.